నమస్కారం, divyang youtube chanal కి స్వాగతం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ ద్వారా సహాయ సహకారాలు అందివ్వాలి అనుకుంటే జాయిన్ బటన్ ద్వారా నలుగురికి మీ వంతు సహకారం అందించండి.
నిరుపేద దివ్యాంగుల కోసం నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితి మరియు హోప్స్ఫౌండేషన్ హస్తం. నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితి మరియు హోప్స్ HelpingHands foundation కలిసికట్టుగా ప్రతి నెల అనేక మంది నిరుపేదలు, వృద్ధులు, దివ్యాంగులకు అవసరమైన నిత్యావసర సరుకులను అందిస్తూ వారి కుటుంబాలకు కొంతమేర ఆదుకోవడం జరుగుతుంది. ఈ నెల మార్చి రెండు వేల ఇరవై ఐదులో హోప్స్ఫౌండేషన్ తమ వంతు సహాయంగా ఇచ్చిన ఒక నెలకు సరిపడా సరుకులను నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితి సభ్యులు ఎంతో వెనుకబడి ఉన్న కుటుంబాన్ని వెతికి Ongole Santhapeta లో నివసించే నిరుపేద దివ్యాంగురాలు సుభాషిణికి అందజేశారు. ఈ కార్యక్రమంలో నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితి ఫౌండర్ నరసింహారావు, రాష్ట్ర అధ్యక్షుడు ఆంజనేయులు, శ్రీను, బ్రహ్మారెడ్డి, రాధా, రమణయ్య తదితరులు పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ తమకు చేతనైన సహాయం అందించాలని, ఎందరో నిరుపేదలు మరియు దివ్యాంగులు ఆకలితో అలమటిస్తున్న పరిస్థితుల్లో ఇలాంటి సేవా కార్యక్రమాలు మరింత విస్తరించాలని, సహాయం చేయదలిచిన వారు eight five double zero double zero double nine two eight నెంబర్కు సంప్రదించమని పిలుపునిచ్చారు.
అందరికీ నమస్కారం. నా పేరు నరసింహారావు, నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితి ఫౌండర్ని. ఈరోజు మనం Ongole Santhapeta కు వచ్చాము. కారణం ఏంటంటే మన నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితికి హోప్స్ఫౌండేషన్ వాళ్ళు ప్రతి నెల ఇద్దరికి సరుకులు పంపిణీ ఇవ్వమని చెప్పడం జరిగింది. అన్నట్లుగానే ఈ నెల ఆ ఇద్దరికి మనం సరుకులు పంపిణీ ఇవ్వడానికి Ongole వచ్చాం. ముందుగా ఈ సరుకులు తీసుకున్న నిరుపేదల తరఫున హోప్స్ఫౌండేషన్ టీంకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నాను.